Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను టీ టైమ్ స్నాక్గా కేక్ రెసిపీని పరిచయం చేయబోతున్నాను. దీంట్లో మైదా కానీ అలాగే ఎగ్స్ కానీ మనం వాడకుండా చేస్తున్నాము. అయినా సరే చాలా అంటే చాలా ఫ్లఫీగా వస్తుంది. ఈ కేక్ రెడీ చేసుకోవడానికి అన్నీ ఇంట్లో ఉండే హెల్దీ ఇంగ్రీడియంట్స్తోనే ఎంతో ఈజీగా అలాగే బేకరీ స్టైల్లో ఫ్లఫీగా రెడీ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్ రెసిపీ అనే చెప్పాలి. చూసారు కదా ఎంత స్పాంజీగా వచ్చిందో. ఈ వీడియోలో చూపించే టిప్స్ కనుక ఫాలో అవుతూ కేక్ని రెడీ చేశారంటే hundred percent the best fluffy cake మీకు కానీ బేకరీ స్టైల్లో వచ్చేస్తుంది. వంట రాని వాళ్ళు సైతం ఎంతో ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. అంత ఈజీ రెసిపీ అనే చెప్పాలి. ఇక లేట్ చేయకుండా ఈ బేకరీ స్టైల్ ఫ్లఫీ కేక్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీంట్లోకి వన్ థర్డ్ కప్పు వరకు sugar powder, one third cup వరకు పెరుగు, అలాగే వన్ ఫోర్త్ కప్పు వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా విస్కర్ సాయంతో మిక్స్ చేసేసి తీసుకోండి. మీ దగ్గర ఒకవేళ బీటర్ ఉన్నట్లయితే బీటర్తో బాగా బీట్ చేసేసి తీసుకోవచ్చు. కాకపోతే చాలామంది దగ్గర బీటర్ ఉండదు అన్నట్టు నేను విస్కర్ సాయంతో ఎలా మిక్స్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా లమ్స్ ఏమీ లేకుండా స్మూత్గా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకొని జల్లెడ పట్టేసి తీసుకుందాం. ఈ గోధుమ పిండి ప్లేస్లో మీరు కావాలైతే మైదానైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ అలాగే వన్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని కానీ యాడ్ చేసుకొని వీటిని కానీ జల్లెడ పట్టేసి తీసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసేసి తీసుకోండి. కేక్స్కి ఎప్పుడైనా సరే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ లేదంటే వన్ డైరెక్షన్లో కానీ బ్యాటర్ని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ అలాగే ఇందులోకి కొద్ది కొద్దిగా పాలని యాడ్ చేసుకుంటూ బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు మిక్స్ చేసేసి తీసుకోండి. పాలని ఒకేసారి యాడ్ చేసుకోకుండా ఈ విధంగా బ్యాచెస్ కింద యాడ్ చేసుకోవాలి. అప్పుడే మన బ్యాటర్కి ఎంత పాలైతే పడతాయో అంత యాడ్ చేసుకోగలుగుతాం. ఒకవేళ ఒకేసారి కనుక పాలని యాడ్ చేసుకున్నట్లయితే బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది లూజ్గా అయిపోతుంది. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వరకు బ్లాక్ కలర్ చాకో చిప్స్ అలాగే వన్ స్పూన్ వరకు వైట్ చాకో చిప్స్ని యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇది వచ్చేసి కంప్లీట్లీ ఆప్షనల్. మీ దగ్గర ఒకవేళ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఒకవేళ టూటీ ఫ్రూటీ ఉంటే వాటిని కానీ కాస్త బ్యాటర్లో డిప్ చేసుకొని దాన్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా పొడవుగా ఉండే కేక్ టిన్ని తీసుకొని దీనికి ఆయిల్తో గ్రీస్ చేసేసి దీనిపైన బటర్ పేపర్ని ఉంచి బటర్ పేపర్ పైన కానీ ఆయిల్తో గ్రీస్ చేసేసి తీసుకోండి. ఇలా చేయడం వల్ల కేక్ అనేది అంటుకోకుండా ఈజీగా ఊడొస్తుంది. ఇలా గ్రీస్ చేసుకున్న ఈ ట్రేలోకి ముందుగా మనము కలిపి పెట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, దాన్ని యాడ్ చేసేసుకుందాం. ఈ బ్యాటర్ని ఒకే దగ్గర కాకుండా ఈ విధంగా వేసుకోండి. దీన్ని రెండు నుంచి మూడు సార్లు ఈ విధంగా ట్యాప్ చేసేసుకున్న తర్వాత దీనిపైన బ్లాక్ కలర్ అలాగే వైట్ కలర్ చాకో చిప్స్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అక్కడక్కడ వేసేసుకోండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ కేక్ టిన్ని లేట్ చేయకుండా మనము అవెన్లో పెట్టేసుకుందాం. నేను ఆల్రెడీ వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర అవెన్ని టెన్ మినిట్స్ పాటు ప్రీహీట్ చేసి పెట్టేసుకున్నాను. దాంట్లో ఈ కేక్ టిన్ నుంచేసి ఒక థర్టీ మినిట్స్ పాటు బేక్ చేసేసి తీసుకుందాం. వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర నేను వచ్చేసి థర్టీ మినిట్స్ పాటు బేక్ చేసుకున్నాను.
ఒక థర్టీ మినిట్స్ తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా మన కేక్ అనేది ఎంత ఫ్లఫీగా తయారైందో. ఇప్పుడు దీన్ని టూత్ పిక్ కానీ లేదంటే నైఫ్ సాయంతో కానీ ఒకసారి గుచ్చి చూసుకోండి. ఒకవేళ పచ్చిగా ఉన్నట్లయితే ఇంకొక ఐదు నిమిషాల పాటు బేక్ చేసేసి తీసుకోండి. నా కేక్ వచ్చేసి చాలా పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. ఇలా బేక్ చేసుకున్న దీన్ని బయటకు తీసేసుకుందాం. ఒకసారి నైఫ్తో గుచ్చి చూసుకుంటే చూసారు కదా, నైఫ్ చాలా క్లీన్గా వచ్చింది. అంటే మన కేక్ హండ్రెడ్ పర్సెంట్ బాగా బేక్ అయిపోయింది. చేసుకున్న ఈ కేక్ని డిమౌల్డ్ చేసేసి తీసుకుందాం. దీనిపైన ఉండే బటర్ పేపర్ని స్లోగా తీసేసేయండి. చూసారు కదా మన కేక్ అనేది రెండో వైపు కానీ ఎంతో పర్ఫెక్ట్గా బేక్ అయిందో, చాలా పర్ఫెక్ట్గా బేక్ అయ్యి మంచి కలర్లోకి అలాగే స్పాంజీగా వచ్చింది. చూడండి ఎంత స్పాంజీగా ఉందో. ఇలా రెడీ చేసుకున్న కేక్ని పీసెస్ కింద కట్ చేసేసి తీసుకుందాం. ఈ ప్రాసెస్ వచ్చేసి బాగా చల్లారిన తర్వాత మాత్రమే చేసుకోండి. అప్పుడే కేక్ అనేది విరగకుండా వస్తుంది. ఒకవేళ వేడిగా ఉన్నప్పుడు కట్ చేసుకున్నట్లయితే కేక్ వచ్చేసి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎగ్లెస్ వీట్ ఫ్లోర్ కేక్ని మనము ఎంత ఈజీగా రెడీ చేసుకున్నామో, టేస్ట్ అయితే అదిరిపోయింది. చూసారు కదా ఎంత స్పాంజీగా అలాగే మంచి స్ట్రక్చర్లో వచ్చిందో. మా ఇంట్లో అయితే అందరికీ చాలా అంటే చాలా నచ్చింది. ఫ్రెండ్స్ చూసారు కదా, అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్స్తో మనము ఎంత ఈజీగా అలాగే మంచి ఫ్లఫీగా బేకరీ స్టైల్లో కేక్ని రెడీ చేసుకున్నాము. ఇది వచ్చేసి టీ టైంలోకి the best snack అనే చెప్పాలి. ఫ్రెండ్స్, మనం ఈరోజు చెప్పుకున్న ఈ tea time cake recipe అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ కేక్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.